మన భూమి మీద కూడా ఒక నాగలోకం ఉందని మీకు తెలుసా? ఏంటి, భూమిపై నాగలోకమా? అవును, మీరు విన్నది నిజమే. అది ఎక్కడుందో చెబుతాను. ముందుగా మన ఛానల్ కొత్తగా వచ్చుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్ణాటక రాష్ట్రంలోని గౌరీ బిదనూరు నుండి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉండే విదురాశ్వత్థ దేవాలయము. మహాభారత యుద్ధం తర్వాత విదురుడు ఇక్కడికి వచ్చి ఒక రావి చెట్టు కింద తపస్సు చేశాడని, ఆ పేరు మీదనే విదురాశ్వత్థ అనే పేరు వచ్చిందని ఇక్కడి స్థల పురాణం మనకు చెబుతోంది. భక్తుల కోరిన కోరికలు నెరవేరితే ఇక్కడ నాగశిలల ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ కొన్ని వేల నాగశిలలు ప్రతిష్ఠించబడ్డాయి. ఒక్కసారి ఈ గుడిలోకి వెళ్ళాము అంటే మనం భూమి మీద ఉన్నామా లేక నాగలోకంలోకి అడుగు పెట్టామా అనే అనుభూతి కలుగుతుంది. అందుకే ఈ దేవాలయానికి భూలోక నాగలోకం అని పేరు కూడా ఉంది. సర్పదేవుడైన నాగేంద్రుడికి అంకితమైన ఈ దేవాలయం సర్పదోష నివారణకు ప్రసిద్ధి చెందింది. విదురాశ్వత్థ దేవాలయం ఒక దేవాలయం మాత్రమే కాదు, మహాభారతానికి ఒక సజీవ చరిత్రగా నిలిచింది. ఇలాంటి గొప్ప చరిత్ర కలిగిన దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించి తీరాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe HARRISHTALKS.